మాకు ఈ వర్షాకాలము వచ్చిందంటే రోడ్లు దా డ్రైనేజీ లేకపోవడం మూలంగా రోడ్ల మీద నిలిచిన నీళ్లు ఎటువైపు పోలేక రోడ్లు మొత్తం బాలాజీనగర్లో అస్తవ్యస్తంగా ఉన్నాయి. అందు అది కాకుండా ఈ దోమలు బెడద కూడా చాలా ఎక్కువైపోయింది ఈ వాటర్ నిల్వ మూలంగా. కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే మా మున్సిపల్ చైర్మన్ గారికి కాలనీ అసోసియేషన్ తరఫున వినతి పత్రం సమర్పించాము. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారి కూడా పెద్దలకు వారికి సమర్పించాము. ఈరోజు వాళ్ళు వచ్చి చూస్తే కానీ ఈ ప్రాబ్లం అర్థం కాదు. ఎందుకంటే రోడ్లు పూర అధ్వానంగా అయిపోయినాయి. ఈ వర్షాకాలంలో నడవలేని పరిస్థితి, నీళ్లు గుంతలమయం, గుంతల్లో నిలిచిపోయి గుంతల్లో ఏ గుంతలో ఏ కాలు పడుతుందో ఏ బైకు దిగుతుందో అనే పరిస్థితిలో బాలాజీనగర్ మెయిన్ రోడ్డు ఉంది. కాబట్టి దీని మీద ప్రభుత్వం చర్యలు వెంబడి తీసుకోవాలని చెప్పి మేము మున్సిపాలిటీకి కూడా రిప్రజెంట్ చేసినాము. అదేవిధంగా ఎమ్మెల్యే గారు చేసినాము. ఇంటర్నల్ రోడ్స్ ఇంకా పోయినాయి. ముఖ్యంగా మాకు డ్రైనేజ్ వ్యవస్థ కుప్ప, అసలు ఏం లేదు. డ్రైనేజ్ వ్యవస్థ అసలు గవర్నమెంట్ వేసింది తక్కువ. సొంతంగా ఏ ఇంటి వాళ్ళు వాళ్ళు ఇంటి యజమానులే ఇల్లు కట్టుకున్నప్పుడే డ్రైనేజ్ కొంత ఐదు వేలు మూడు వేలు పదివేలు ఇట్లా ఇచ్చి వేసుకునే వ్యవస్థనే ఉంది. కానీ ఇప్పటి వరకు మన మున్సిపాలిటీ నుంచి కానీ వేసేటువంటిది ఏం లేదు. కాబట్టి దీని మీద తక్షణ చర్యలకై మేమంతా నడుము బిగించి రిపెండ్ చేస్తూ ఉన్నాం, కలుస్తూ ఉన్నాం. ఇవాళ వాళ్ళు వస్తే మేజర్గా మెయిన్ రోడ్డు వందల మంది నడిచేటటువంటి ఏదైతే బాలాజీనగర్ మెయిన్ రోడ్ ఉందో గుడి రోడ్డు, అది ఇమ్మీడియట్గా కావాలి. దాని తర్వాత ఇంటర్నల్ రోడ్స్ కావాలి. డ్రైనేజ్ వ్యవస్థ అసలు లేదు కాబట్టి డ్రైనేజ్ వ్యవస్థకే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. వర్షం పడ్డ నీళ్లు ఎటు పోలేక రోడ్ల మీద నిలిచి ఇళ్ళకు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి డ్రైనేజ్ వ్యవస్థతో పాటు సీసీ రోడ్లు కూడా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. వీటి వేస్తేనే కానీ కాలనీ ఇవాళ ఇంత కాలనీ ఎంతో డెవలప్ అయింది, పెద్ద కాలనీ. ఇక్కడ నుంచి ఎక్కడికనో పోయింది కాలనీ. ఈరోజు MAHABUBNAGAR పట్టణంలో అతిపెద్ద కాలనీ బాలాజీనగర్ కాలనీ. అంత పెద్ద కాలనీకి వ్యవస్థ రోడ్లు లేవు, సీసీ రోడ్లు లేవు, తర్వాత డ్రైనేజీ లేదు. దీని మూలంగా మేమంతా సఫర్ అవుతున్నాం. అంతా ఎంప్లాయీస్ము, చదువుకున్న వాళ్ళము మేము. అందుకనే ఏం చేయాలి ఏం చేయాలి చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాము. దోమల బెడద చాలా ఎక్కువ అయిపోయింది. వీధి లైట్లు ఇంకా లేవు అని చెప్పి మేము గతంలో చెప్పినాము. వేసినారు, ఇంకా కొన్ని ఇంకా వేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ముఖ్యంగా అయితే డ్రైనేజీ, సీసీ రోడ్లు వీటి వీటి కోసమే ఇవాళ మా ప్రయత్నం. ఒక నాలుగు నెలలు అయింది. ఎలక్షన్ వచ్చింది, పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది, అసెంబ్లీ ఎలక్షన్ వచ్చింది. వాటి మూలంగా పనులు కాలేదు కాలేదు చెప్తారు. అయినా మేము మున్సిపాలిటీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం, పనులు అయితే లేవు. అయితే మున్సిపల్ చైర్మన్ గారు మాకు ఒక శుభవార్త చెప్పిండ్రు. మీకు మేము యాభై లక్షల వర్క్స్ అడిగినాం. అయితే మేము యాభై లక్షల వర్క్స్ అని చెప్పలేము, కానీ మొత్తానికైతే మెయిన్ రోడ్తో పాటు ఇంటర్నల్ రోడ్స్ అన్ని కూడా మాకు శాంక్షన్ అయిపోయింది. మీకు బాలాజీ నగర్కు దాదాపు ఒక యాభై వేల వర్క్స్ మీకు అయినవి, నలభై వేలు మీకు వస్తాయి, పదివేలు పక్కకు పోతాయి, మీకు ఇబ్బంది ఏం లేదు, అన్నీ అయితే అని చెప్పారు. ఎందుకంటే రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము, డ్రైనేజీ లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. వీటి మీదనే మేమంతా కాలనీ వాళ్ళము ఎన్ని రిపేర్ చేసినాముగా మళ్ళీ మళ్ళీ మేము వాళ్ళకి గవర్నమెంట్కి రిపేర్ చేసినాము, మున్సిపాలిటీ రిపేర్ చేసినాము, అందరు చేసినాము.
బాలాజీనగర్ కాలనీ ఏర్పడి ఇరవై సంవత్సరాల పైన అయింది.
ఇరవై సంవత్సరాల నుండి కూడా మేమంతా పన్నులు కడుతున్నాం. ఎట్ ఏ టైం టైం ప్రకారంగా చెల్లిస్తున్నప్పటికీ కూడా ఈ ప్రాంతాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. రోడ్లన్నీ కూడా దుర్గంధపూరితం కావడమే కాకుండా నీళ్లు నిలబడి పోయే వాళ్ళ మీద వచ్చే వాళ్ళ మీద నీళ్లు పడుతున్నాయి. స్కూళ్ళకు పోయేవాళ్ళు, పాఠశాలకు పోయేవాళ్ళు, టీచర్స్, ఎంప్లాయీస్ అంతా కూడా మళ్ళీ ఇంటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకునే పరిస్థితి ఏర్పడింది. దీనికి స్థానిక ఎమ్మెల్యే వెంటనే చొరవ తీసుకోవాలి. ఇది ఏ పార్టీ, ఎక్కడి వాళ్ళు, ఏ ప్రాంతం వాళ్ళు మాకు ఓట్లు వేస్తున్నారు కాకుండా ప్రజల యొక్క సంక్షేమం కోసమే ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం ముఖ్యంగా చేయాల్సిన బాధ్యత ఇది. ఇది మహబూబ్నగర్లో ముఖద్వారానికి ముందున్నటువంటి కాలనీ. ఇది ఇంతవరకు ఇంకా జేపీఎన్సీఈ కాలేజ్ వరకు కూడా ఇది వ్యాపించి ఉంది. దీనికి రోడ్లు, తర్వాత మురుగు కాలువల ఏర్పాటు అన్నీ కూడా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.